Sister, brother, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడు మనకు ఉండడానికి ఇల్లు, వస్త్రాలు ఇచ్చారు కనుక మనం ఆరోగ్యంగా ఉన్నాము, బలంగా ఉన్నాము. కాబట్టి యెహోవా స్తుతింపబడునుగాక. మనం ఆరోగ్యంగా బలంగా ఉన్నప్పుడు కాదు, కానీ హీనతలో ఉన్నప్పుడు, మనం లేమిలో ఉన్నప్పుడు స్తుతింపబడాలి. అది గొప్ప విషయం. కూడా మనం దేవుని యొక్క మాటను కనిపెడుతూ ఉండాలి. అంటే ఆయన యొక్క మాటల్లో గొప్ప శక్తి ఉంది. ఆయన మాట మన జీవితాన్ని మారుస్తుంది. చూడండి చూడండి చాలా మంది జీవితాల్లో ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. కానీ ఏదో ఒక సమస్య, ఏదో ఒక శోధన ద్వారా వాళ్ళ హృదయాలు నలిగిపోతూ ఉంటాయి. బయటకు నవ్వుతూ జీవిస్తారు, కానీ వాళ్ళ హృదయంలో దుఃఖం, బాధ కలిచివేస్తూ ఉంటుంది. చాలా మంది ప్రపంచంలో బయటికి నవ్వుతూ ఉన్నారు, లోపల చాలా నలిగిపోతూ ఉంటారు. లోపల బాధపడుతూ శోధన అనుభవిస్తూ ఉన్నవారు చాలా మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. కూడా పైకి నవ్వుతూ ఉండి లోపల సంతోషం లేక, ఆనందం లేక బాధపడుతూ ఉన్నావా? మార్గంలో మనం ఉన్నాం, బాధతో దుఃఖముతో నలిగిపోతున్నాం. అంటే కారణం దేవుని యొక్క మాట మన హృదయంలో ఉండట్లేదు. దేవుని యొక్క వాక్యం మనలో నివసించట్లేదు. ఈ లోక సంబంధమైన వాటికి మనం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి దేవుని మాటలకు మనం తక్కువ ప్రాధాన్యత ఇచ్చి జీవిస్తున్నాం కాబట్టే మనం సంతోషంగా జీవించలేకపోతున్నాం. మరి ఈరోజు దేవుని యొక్క కృపవార్త కొరకు కనిపె ఆనందంగా సంతోషంగా జీవించాలి అంటే అది దేవునితో మాత్రమే సాధ్యం. ఎంతోమంది ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని ఈ లోక సంబంధమైన క్రియల వైపు తిరుగుతూ ఉంటారు, సినిమాల వైపు తిరుగుతూ ఉంటారు, సీరియల్ వైపు తిరుగుతూ ఉంటారు, డబ్బుల వైపు తిరుగుతూ ఉంటారు. డ్రగ్స్ తీసుకుంటే నాకు ఆనందంగా ఉంటుంది అని డ్రగ్స్ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళ జీవితాలు పాడు చేసుకునే వారు అనేక మంది ఉన్నారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నిజమైన ఆనందం, నిజమైన సంతోషం మన దేవుని యొద్ద తప్ప ఇంకెక్కడ దొరకదండి. నువ్వు ఈ రోజు నుండి దేవుని యొక్క మాటను కనిపెడుతూ, దేవుని యొక్క మాటను ఈరోజు కనిపెడుతూ ప్రారంభించు. ఖచ్చితంగా నిజమైన ఆనందాన్ని, నిజమైన సంతోషాన్ని నువ్వు చూడగలుగుతావు. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఉదయాన్నే లేవగానే పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం ద్వారా దేవుడు మనకి బలాన్ని, తెలియని బలాన్ని ఇస్తాడు మనకి దేవుడు. శక్తిని పరిశుద్ధ గ్రంథము ద్వారా, ఆయన మాటల ద్వారా మనకి తెలియని శక్తిని అందిస్తారు, జీవాన్ని మనకు దయచేస్తారు. కాబట్టి పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతూ ఆ వాక్య ప్రకారం మనం ప్రవర్తించగలిగితే, వాక్య ప్రకారం మనం నడవగలిగితే అట్టి కృప దేవుడు మనకు దయచేయుగాక. ఉదయమునే మన పరిశుద్ధ గ్రంథము చదవడం ద్వారా ఎన్నో ప్రమాదాల నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడండి. మీరు ప్రార్థించండి, ఈ రోజే ప్రారంభించండి. హల్లెలూయా.